చిత్రం వటతరోర్మూలే వృద్ధాః శిష్యాః గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు ఛిన్న సంశయాః. మేధా దక్షిణామూర్తి గురించి ఒక అద్భుతమైన శ్లోకం ఉన్నది. చిత్రం అంటే ఆశ్చర్యం సుమ. ఓ చోట పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టుకి యొక్క వేళ్ళు భూమిలోకి ఉండవు, ఆకాశంలో నిరాధారంగా వేళ్లాడుతోంది. చెట్టు అది వేళ్లాడుతూ కూడా పడిపోకుండా ఉంటుంది. అది ఏం చెట్టు? వటవృక్షము, అంటే మర్రి చెట్టు. మర్రి చెట్టుకి చాలా ఓడలు ఉంటాయి. మళ్ళీ ఓడలు ఎక్కడికక్కడ కిందకి దిగిపోతూ ఉంటాయి. అందుకే ఓడలతోటి అలా వ్యాపించి దాని కింద ఇంకో చెట్టు మొలవకుండా చేస్తుంది అది. ఈ ఓడలతో శాఖోపశాఖలుగా పెరిగిపోయినటువంటి ఓ పెద్ద మర్రి చెట్టు ఉన్నది. దాని మూల అనగా వేళ్ల చుట్టూత ఓ చట్టా వేశారట కూర్చోడానికి. ఆ చట్టా మీద ఒక ఆయన కూర్చునున్నాడు. ఆయన ఎప్పుడు చూసినా కుర్రాళ్ళ ఉంటాడట. 30 ఏళ్ల లోపు ఉండేటటువంటి వాణ్ణి యువా అంటారు. ఎన్నాళ్ళు గడిచినా ఆయన్ని చూస్తే 30 ఏళ్ల లోపు ఉండేటటువంటి యువకుడిలో ఉంటాడట. ఉత్సాహం కూడా కలిగిన వాడిని యువకుడు అంటారు. ఉత్సాహం లేకపోతే ఉపయోగం ఉందండి? మీరు ఇప్పటికి కూడా చూడండి, కొంతమంది స్టూడెంట్స్ ఏం చదువుతాం, ఏం పాస్ అవుతాం అంటారు. నేను ఎంఏ చదువుకునే రోజుల్లో నాకు ఒక క్లాస్మేట్ ఉండేవాడు. గురువు గారు మనం ఏం పాస్ అవుతాం అనేవాడు నన్ను. పైగా నన్ను కలిపి మనం ఎక్కడ పాస్ అవుతాం అనేవాడు. నువ్వు పాస్ అవ్వకపోతే పాస్ అయిపోయావు, మధ్యలో నన్ను ఎందుకు కలుపుతావురా బాబు అనవలసి వచ్చింది. అంటే వాళ్ళ బతుకు ఎప్పుడు నిరుత్సాహం అనమాట. కానీ ఇప్పుడు ఈ మర్రి చెట్టు మూల కూర్చున్న ఆయనేమో 30 ఏళ్లలోపు యువకుడే కాకుండా ఎప్పుడు చూసినా ఉత్సాహంగా ఉంటాడు. ఏ పనిలో అయినా నేను చెయ్యగలను, నేను చెయ్యగలను అనుకుంటాడు ఆయన. ఇంతకీ ఆ చట్టా మీద ఏది మర్రి చెట్టు మూల కూర్చున్న ఆయన యువకుడు, గురువు. ఆయనకి ఎదురుగుండా ఇప్పుడు నేను ఇలాగా కూర్చున్నట్టే ఆయన కూర్చుంటే ఆయనకి ఎదురుగుండా శిష్యులు కూర్చున్నారు చాలామంది. ఆయన ద్వారా ఉపదేశం పొంది బాగుపడదాం, విద్యలు నేర్చుకుందాం, జ్ఞానం నేర్చుకుందామని ఎంతో మంది శిష్యులు ఎదురుగా కూర్చున్నారు. అదేమో ఆకాశ ప్రదేశం, స్థలం లేదు. మర్రి చెట్టు మాత్రం అక్కడ ఉంది శాఖోపశాఖలుగా. దాని చుట్టూ కూర్చోవడానికి ఏమో మంచి వేదిక వేశారు. ఆ వేదిక మీద కూర్చున్నాడు గురువు గారు. ఆయన కుర్రవాడు, చురుకైన వాడు. ఆయనకి ఎదురుగుండానేమో శిష్యులు కూర్చునున్నారు. వాళ్ళంతా పెద్ద పెద్దవాళ్ళు, వయస్సులోనూ పెద్దవాళ్ళు, జ్ఞానంలోనూ పెద్దవాళ్ళు. పైగా 88,000 మంది ఋషులటువంటి వాళ్ళు ఆ శిష్యులంతా. 88,000.
కౌండిన్యుడు, అత్రి, మరీచి, దక్షుడు, అగస్త్యుడు, కపిలుడు, అంగిరుడు, శాండిల్యుడు, క్రతువు, కణ్వుడు, కుత్సుడు, భృగువు, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, మార్కండేయుడు, ఆసురి, వామదేవుడు, కపి, దుర్వాసుడు, బకుడు, వ్యాఘ్రపాదుడు, మాండవ్యుడు మొదలైన మహానుభావులు. ఇంతమంది ఋషులు, అందరూ పండితులే, అందరూ వేల సంవత్సరాలు జీవించిన వాళ్ళు. అందులో మార్కండేయుడు ఆయుష్ ఎంత గొప్పది. శాండిల్యుడి యొక్క ఆయువు ఇప్పటికి 3 కోట్ల సంవత్సరాలు పైగా జీవించున్నట్టే ఆయన. అటువంటి వాళ్ళు అంతా అక్కడ ఉన్నారు. ఎంతమంది ఎదురుగుండా కూర్చుని, గురుదేవ మాకు ఈ మాయ ఆవరించటం వల్ల ఇందులోంచి ఎలా బయటపడాలో తెలియటం లేదు, అతి భయంకరమైనది మాయా. యా ఏది లేదో అది మా, ఉన్నది వద్దు అన్న మాయని మాయ అంటారు. అనగా నిజానికి మా అంటే వద్దు లేదు, యా ఏదైతే ఏది లేదు ఉందనుకుంటట్టు వాడు.